You are live. Hi, hello, good evening. నిన్న మనం ఎంసీక్యూలో ఎంసీక్యూస్ సందులు చూసాం కదా. ఈరోజు మనం సమాసాలు ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. బహుళైచ్ఛిక ప్రశ్నలు. సమాసాలకి సంబంధించినటువంటి బహుళైచ్ఛిక ప్రశ్నలు ఈరోజు మనం క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరుగుతుంది. ఇందులో మొదటి ప్రశ్న, వాదాన్యోత్తముడు సమాసం యొక్క విగ్రహ వాక్యం రాయండి. వినిపిస్తుందా? వాయిస్ క్లారిటీ ఉందా? వాదాన్యోత్తముడు సమాసం యొక్క విగ్రహ వాక్యం రాయండి. ఇక్కడ మనం ఆప్షన్స్ చూసినట్లయితే వాదాన్యులలో ఉత్తముడు, ఉత్తముడైన వాదాన్యుడు, వాదాన్యులలో శ్రేష్ఠుడు, వాదాన్యులందు ఉత్తముడు. ఎనీవన్ గెస్ కరెక్ట్ ఆన్సర్ ఏంటో? గణేష్. ఫోర్త్ ఫోర్త్ అని పెట్టారు. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే వాదాన్యులలో ఉత్తముడు. వాదాన్యోత్తముడు అంటే వాదాన్యులలో ఉత్తముడు. ఇవి మూడు కూడా రాంగ్ ఆన్సర్స్. ఉత్తముడైన వాదాన్యుడు కాదు, వాదాన్యులలో శ్రేష్ఠుడు, వాదాన్యులందు ఉత్తముడు. ఇవి కరెక్ట్ ఆన్సర్ ఏంటి? వాదాన్యులలో ఉత్తముడు. నెక్స్ట్, కులమునకు ఆచార్యుడు అనే విగ్రహవాక్యం గల సమాస పదము. మనకి విగ్రహవాక్యం ఇస్తే సమాస పదాన్ని కనుగొనాలి, సమాస పదం ఇస్తే విగ్రహవాక్యాన్ని కనుగోవాల్సి ఉంటుంది. ఓకే, కులమునకు ఆచార్యుడు అనేది విగ్రహవాక్యం కాబట్టి ఇప్పుడు మనం ఏం కనుక్కోవాలి? కులమునకు ఆచార్యుడు అనే విగ్రహవాక్యానికి సమాస పదాన్ని కనుక్కోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనం ఆప్షన్స్ చూసినట్లయితే కులోచార్యుడు, కులాచార్యుడు, ఆచార్యకులుడు, కులోత్తముడు. కరెక్ట్ ఆన్సర్ ఏంటో తెలిస్తే కామెంట్ చేయండి. కులమునకు ఆచార్యుడు అంటే మనకు కులోచార్యుడు, కులాచార్యుడు, ఆచార్యకులుడు, కులోత్తముడు. కరెక్ట్ ఆన్సర్ ఏమై ఉండొచ్చు? Blessy Swathi option two ma'am. Ganesh yes, కులాచార్యుడు is the correct answer. కులాచార్యుణ్ణి మనం కులమునకు ఆచార్యుడు అని విగ్రహ వాక్యం రాయడం జరుగుతుంది. నెక్స్ట్ చూసినట్లయితే దశ దిక్కులు కాంతి బాసురంగా మారాయి, దీనిలోని ద్విగు సమాస పదం ఏది? ఇక్కడ ఏముంది మనకు వాక్యం? దశ దిక్కులు కాంతి బాసురంగా మారాయి. ఈ వాక్యంలో మనం ఏం కనుగొనాలి? ద్విగు సమాసం యొక్క పదం ఎక్కడుందో కనుగొనాల్సి ఉంటుంది. మనం ఆప్షన్స్ చూసినట్లయితే ఒకటి కాంతి బాసురం, రెండు బాసురంగా మారాయి, మూడు దశ దిక్కులు, నాలుగు దిక్కుల కాంతి. ఎస్, కులాచార్యుడు right answer. Ganesh Odisha good shape seven దశ దిక్కులు. Blessy Swathi yes, correct answer వచ్చేసి దశ దిక్కులు. ద్విగు సమాసం ఎప్పుడు కూడా సంఖ్యావాచకంగా ఉంటుంది. ద్విగు సమాసంలో మనకేమొస్తుంది? సంఖ్యావాచకం అంటే సంఖ్య, దశ అంటే పది. కాబట్టి ఇది ద్విగు సమాసం యొక్క పదం ఏంటి? దశ దిక్కులు.
నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ ఏముంది మనకి? సత్యహీనుడు, దీని విగ్రహ వాక్యం రాయండి. సమాస పదం ఇచ్చాడు కదా మనకి ఇక్కడ, సత్యహీనుడు. సత్యహీనుడు అనే సమాస పదానికి మనం విగ్రహ వాక్యం రాయాల్సి ఉంటుంది. మనం ఆప్షన్స్ చూసినట్లయితే సత్యము చేత హీనుడు, సత్యం సత్యమందు హీనుడు, హీన సత్యము గలవాడు. ఫోర్త్ వన్ ఏంటి? సత్యములో హీనుడు. ద్విగు అంటే నెంబర్ని ఎస్ ఆలోచిస్తుంది కాబట్టి ఆప్షన్ ఎస్. ఇప్పుడు మనకి ఇది ఆ ఆ ఈ ఈలో మన కరెక్ట్ ఆన్సర్ ఏంటి? సత్యహీనుడు అంటే విగ్రహవాక్యం ఏం రాస్తాం మనం? ఎస్, ద్విగు సమాసం సంఖ్య ప్రధానంగా ఉంటుంది. అవును, సత్యహీనుడు అంటే సత్యము చేత హీనుడు. చేతన్ చంతోడంతం ఏ సమాసం? తృతీయ తత్పురుష. ఎస్. నెక్స్ట్ మనం చూస్తే కమలాక్షుడు అనే సమాసానికి విగ్రహవాక్యం ఏది? ఇక్కడ ఏముంది మనకు? కమలాక్షుడు అనే సమాసానికి మనం ఇప్పుడు విగ్రహవాక్యం కనుగొనాల్సి ఉంటుంది. కమలాక్షుడికి విగ్రహవాక్యం ఎస్, తృతీయ కరెక్ట్ ఆన్సర్. సారీ, ఎస్, కమలాక్షుడు కమలముల వంటి అక్షములు గలవాడు. ఆప్షన్ ఏ ఏముంది మనకి? కమలముల వంటి అక్షములు కలవాడు.
రెండవది ఏముంది మనకి? కమలముల వంటి అక్షములు. రెండవది కమలముల వంటి అక్షములు. మూడవది కమలములను అక్షులును. ఫోర్త్ వన్ కమలములైన అక్షులు. మన కరెక్ట్ ఆన్సర్ ఏమొస్తుంది విగ్రహ వాక్యానికి? Yes Swathi, you are right. కమలముల వంటి అక్షములు కలవాడు. కమలముల వంటి అక్షములు కలవాడు కాబట్టి మనం కమలాక్షుడు అని పిలవడం జరుగుతుంది. కలది కలవాడు వస్తే మనకి ఏ సమాసం? కలది కలవాడు వచ్చే సమాసం ఏంటి? బహువ్రీహి. ఎస్. నెక్స్ట్ రామబాణం అనేది ఏ సమాసము? నెక్స్ట్ క్వశ్చన్, రామబాణం అనేది ఏ సమాసం? రామబాణం అనేది ఏ సమాసానికి చెందిన పదం? ఏ సమాసం రామబాణం అనేది? రామబాణం. Yes Ganesh, fourth one షష్ఠి తత్పురుష, రాముని యొక్క బాణం. ఎస్, రామబాణం అంటే మనం విగ్రహ వాక్యం ఎలా రాస్తాం? రాముని యొక్క బాణం. యొక్క వచ్చింది కాబట్టి ఇది షష్ఠి తత్పురుషగా మనం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇది ఏంటి? షష్ఠి తత్పురుష. రామబాణం అనేది షష్ఠి తత్పురుషకి సంబంధించినటువంటి పదము. నెక్స్ట్, మానమే ధనముగా కలవారు. మానమే ధనముగా కలవారు అనే విగ్రహవాక్యం గల సమాస పదము.
ఇక్కడ మనకేమిచ్చాడు? విగ్రహ వాక్యాన్ని ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి విగ్రహ వాక్యాన్ని ఇచ్చి ఆ సమాస పదం ఏంటో కనుక్కోమని క్వశ్చన్లో రావడం జరిగింది. ఆప్షన్ ఫోర్ మేడం, because అది రాముని యొక్క బాణం అవుతుంది కాబట్టి. ఎస్, మానమే ధనముగా కలవారు అనే విగ్రహ వాక్యం గల సమాస పదం. ఒకటి మానధనము, రెండు మానధనములు, మూడు మానధనులు, నాలుగు మానధనుడు. ఇక్కడ మనకు ఆన్సర్ ఏంటి? మానధనులు. మానమే ధనముగా కలవారు. కలది కలవాడు వస్తే మనకేంటి? బహువ్రీహి సమాసం. బహువ్రీహి సమాసం. నెక్స్ట్, బుద్ధిహీనుడు అనేది ఏ సమాసము? బుద్ధిహీనుడు అనేది ఏ సమాసము? ఆప్షన్ ఏ బహువ్రీహి, ద్వంద్వము, తృతీయ, ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసము. బుద్ధిహీనుడు అనేది ఏ సమాసము? బుద్ధిహీనుడు బుద్ధిహీనుడు అనేది ఏ సమాసము? బుద్ధిహీనుడు గణేష్ తృతీయ, సంతోష్ ఎస్, నర్మద ఎస్, ఎస్ బుద్ధి చేత హీనుడు ఎస్. బుద్ధిహీనుడు సమాసానికి మనం విగ్రహ వాక్యం ఏమని రాస్తాం? బుద్ధి చేత హీనుడు. బుద్ధి చేత బుద్ధి చేత హీనుడు. చేత చేతన్ చేత తోడంతో మనకి ఏ సమాసం? తృతీయ తత్పురుష. ఎస్, కరెక్ట్ ఆన్సర్ ఏంటి? తృతీయ తత్పురుష.
నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్, రామ లక్ష్మణులు అనేది ఈ క్రింది వానిలో ఏ సమాసానికి చెందినది? రామ లక్ష్మణులు అనేది ఏ సమాసం? చాలా ఈజీ. రామ లక్ష్మణులు. ఎస్, తృతీయ చేతన్ చేతన్ ఎస్ చేతన్ చే చేతన్ ఎస్ బ్లెస్సింగ్ గణేష్ వంద ద్వంద్వ సమాసం స్వాతి. ఎస్, రామ లక్ష్మణులను మనం ఎలా రాస్తాం పదాలని? విగ్రహవాక్యం ఎలా రాస్తాం సమాసానికి? రాముడు లక్ష్మణుడు, రాముడు లక్ష్మణుడు. మొదటి పదానికి రెండవ పదానికి సమానమైన ప్రాధాన్యత ఉన్నగల సమాసం ఏంటి? ద్వంద్వము. Yes, question number ten, tenth question, నెలతాల్పు. నెలతాల్పు సమాసం యొక్క విగ్రహవాక్యం. నెలతాల్పు సమాసం యొక్క విగ్రహవాక్యం. నెలతాల్పు సమాసం యొక్క విగ్రహవాక్యం. ఇక్కడ ఆప్షన్స్ ఏమున్నాయి మనకి? నెల యొక్క తాల్పు, నెలను తాల్చువాడు, నెల అందు తాల్పు, నెల కొరకు తాల్పు. ఆ చంద్రుడు, అవును. ఇక్కడ చూసినట్లయితే మనం నెల యొక్క తాల్పు అని వచ్చింది. నెక్స్ట్ నెలను తాల్చువాడు, ఇది నెల అందు తాల్పు. నెక్స్ట్ నెల కొరకు తాల్పు. మనకు కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే నెలను తాల్చువాడు. నెలను తాల్చేది ఎవరు? చంద్రుడు.
శివుడు తన తలయందు చంద్రుడిని పెట్టుకోవడం జరుగుతుంది కదా, పెట్టుకుంటాడు కదా. నవనాడులు అనే పదం ఏ సమాసానికి చెందినది? నవనాడులు అనే పదం ఏ సమాసానికి చెందినది? నవనాడులు అనే పదం ఏ సమాసానికి చెందినది? షష్ఠి తత్పురుష, సప్తమి తత్పురుష, ద్విగు, బహువ్రీహి. మనం ఇక్కడ సమాస పదాన్ని చూసుకున్నట్టయితే నవనాడులు మన క్వశ్చన్ లోనే ఆన్సర్ ఈజీగా తెలిసిపోతుంది. నవ అంటే నవ అంటే తొమ్మిది, నవ అంటే తొమ్మిది. కాబట్టి షష్ఠి, సప్తమి, ద్విగు, బహువ్రీహి ఏ సమాసం? ఎస్, ద్విగు is the correct answer. సంఖ్య ప్రధానంగా ఉంది కాబట్టి మనం దీన్ని ద్విగు సమాసంగా చెప్పడం జరుగుతుంది. ఓకే, నర్మదా ఎస్ ద్విగు, రమావతి లక్ష్మి ఎస్, స్వాతి ద్విగు ఎస్, గణేష్ ఎస్. ఇది ద్విగు సమాసం. నవనాడులు అనేది ద్విగు సమాసం. నెక్స్ట్ చూసినట్లయితే రాజభటుడు అనే సమాసం. రాజభటుడు అనేది ఏ సమాసం అనేది క్వశ్చన్ ఇక్కడ. రాజభటుడు, రాజభటుడు బహువ్రీహి, ద్వంద్వము, షష్ఠి తత్పురుష, ద్విగు సమాసము. రాజభటుడు అనేది ఏ సమాసము?
బ్లెస్సీ ఈ. రాజభటుడు సమాసానికి విగ్రహవాక్యం ఎలా రాస్తాం మనం? రాజభటుడు. రాజభటుడు సమాసానికి సమాస పదానికి మనం విగ్రహవాక్యం ఏం రాస్తాం? రాజు యొక్క భటుడు. రాజభటుడుని ఏం రాస్తాం? రాజు యొక్క భటుడు. యొక్క వచ్చింది కాబట్టి మనకి ఇదేమవుతుంది? ఏ సమాసం అవుతుంది? రాజు యొక్క రాస్తాం కాబట్టి షష్ఠి తత్పురుష. ఎస్, కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి షష్ఠి తత్పురుష. నెక్స్ట్, ముక్కంటి ఏ సమాసము? ముక్కంటి ఏ సమాసము? ముక్కంటి ఏ సమాసము? ముక్కంటి ఏ సమాసము? ముక్కంటికి మనం విగ్రహవాక్యం ఏ విధంగా రాస్తాం? ఫస్ట్ ఆప్షన్ చూడండి. సప్తమి తత్పురుష, షష్ఠి తత్పురుష, ద్వంద్వము, బహువ్రీహి.
ముక్కంటి అంటే ఏంటి? మూడు కన్నులు కలవాడు. ముక్కంటి అంటే మూడు కన్నులు కలవాడు. కలది కలవాడు వస్తే మనకి ఏ సమాసం అవుతుంది? బహువ్రీహి is the correct answer. Okay, yes, మూడు కన్నులు కలవాడు శివుడు. You are right. Next, సీతారాములు ఏ సమాసం? సీతారాములు ఏ సమాసం? సీతారాములు ఏ సమాసం? ద్విగు సమాసం, ద్వంద్వ సమాసం, సప్తమి, షష్ఠి తత్పురుష. వీటిలో సీతారాములు అనేది ఏ సమాసానికి సంబంధించినది? సీతారాములు. సీతారాముల విగ్రహవాక్యం ఎలా రాస్తాం మనం? సీతయును రాముడును. కాబట్టి ఇదేమవుతుంది? ద్వంద్వ సమాసం. కాబట్టి ఇది ద్వంద్వ సమాసంగా చెప్పడం జరుగుతుంది. లాస్ట్ క్వశ్చన్, స్త్రీల అభ్యున్నతి. స్త్రీల అభ్యున్నతి యొక్క సమాస పదం. స్త్రీల అభ్యున్నతి అనేది ఏ సమాస పదం? స్త్రీల అభ్యున్నతి అనేది ఏ సమాస పదం? స్త్రీల కొరకు అభ్యున్నతి, స్త్రీల యొక్క అభ్యున్నతి, స్త్రీల అందు అభ్యున్నతి, స్త్రీల వలన అభ్యున్నతి. స్త్రీల అభ్యున్నతిని మనం ఏ విధంగా రాస్తాం విగ్రహవాక్యం? Ganesh yes, Soundarya no, Mani yes, Anji Veeranjaneyulu no, Ramavath Lakshmi మనం స్త్రీల అభ్యున్నతి అనేది స్త్రీల యొక్క అభ్యున్నతి అని రాయడం జరుగుతుంది. స్త్రీల అభ్యున్నతి విగ్రహవాక్యం ఏంటి? స్త్రీల యొక్క అభ్యున్నతి. యొక్క వస్తే మనకు ఏ సమాసం? యొక్క వస్తే ఏ సమాసం? షష్ఠి తత్పురుష. షష్ఠి తత్పురుష. ఓకేనా? Thank you all. ఈరోజు క్లాస్ అయిపోయింది ఇంతటితో. రేపు మనం పర్యాయ పదాల గురించి డిస్కస్ చేద్దాం. Thank you everyone.